నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం నిర్మాణం జరగాలని గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు సదా భార్గవి పేర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం నిర్మాణం పనులకు కొత్తగా టెండర్లు పిలవాలని ఆదేశించారు. లంబసింగి స్వాతంత్ర సమరయోధుల మ్యూజియం నిర్మాణ పనులను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మ్యూజియం నిర్మాణంలో తీవ్రమైన జాప్యం జరుగుతుందని అసంతృప్తి వ్యక్తం చేశారు. కొత్త టెండర్లు పిలిచి పాత కాంట్రాక్టర్ను తొలగించి కొత్త నిర్మాణ సంస్థలకు పనులు అప్పగించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. వచ్చే జనవరి 8వ తేదీ నాటికి టెండర్ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. 16వ తేదీ నుండి పనులు చేపట్టాలని స్పష్టం చేశారు. మ్యూజియం నిర్మాణం పనులు 3 విభాగాలుగా విభజించి 3 నిర్మాణ సంస్థలకు పన్నులు అప్పగించాలని పేర్కొన్నారు. పనులన్నీ ఏకకాలంలో పూర్తి కావాలని పేర్కొన్నారు. వచ్చే మార్చి నెలాఖరు నాటికి పనులన్నీ పూర్తి చేయాలని సూచించారు. మ్యూజియం అంతర్భాగంలో విద్యుత్ కాంతులు, విద్యుత్ దీపాల ఏర్పాట్లు, ఉద్యానవన పనులకు ఆయా రంగాలలో అనుభవం ఉన్న సంస్థలకు పనులు అప్పగించి సుందరీకరణ చేయాలన్నారు. మ్యూజియం నిర్మాణం పనులను ఇంజనీరింగ్ అధికారులు నిరంతరం పర్యవేక్షించి పనులు వేగంగా పూర్తి చేయించాలని పేర్కొన్నారు. ఇంజనీరింగ్ అధికారులు మ్యూజియం నిర్మాణంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్, ఐటీడీఏ సహాయ ప్రాజెక్టు అధికారులు VS Prabhakar Rao, M Venkateswararao, TRM Edimanda Rani, ENC Srinivas, EEG David, AE Yadakishore, TICAR assistant Sitaram తదితరులు పాల్గొన్నారు.
శంకర్రావు గారు, మనం ఏం చేయాలంటే ఈ క్యూరేషన్ వర్క్ జరుగుతుంటుంది కదా, క్యూరేషన్ వర్క్లో ఎక్కడెక్కడ మీకు లైట్నింగ్స్ పైనుంచి కావాలి అన్నది ఇప్పుడే ఇచ్చేయాలి. ఈ స్ట్రక్చర్లో రావాలి. వెనక నుంచి మీరు ఒక శిల్పానికి లైట్ పెడుతున్నారా, లేకపోతే పైనుంచి పెడుతున్నారా, సైడ్ నుంచి పెడుతున్నారా, ఫిక్స్ చేసేసి అన్ని కూడా వాళ్ళకి ఇప్పుడే ఇచ్చేయాలి.
గ్యాలరీ లైటింగ్ ఇచ్చేస్తాం. అన్ని గ్యాలరీస్ ఎలాగా ఉన్నాయి కదా.
పాయింట్స్.
అర్థం చేసుకోకుండా దీన్ని ఇలా చూస్తే
ఉన్నాయండి అప్పుడు. ఇప్పుడైతే ఫైనాన్స్ ప్రాబ్లం లేదు.
చాలా బాగుంది మేడం.
ఇమీడియట్ గా తొందరగా చేసేయచ్చు అన్న,
రెడీ.
Madam, whichever
అంటే we are not engineers, but ఇవాళ మన ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్ మ్యూజియం ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఇక్కడ ఎంతవరకు వర్క్స్ జరిగాయి, మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రోగ్రెస్ ఆఫ్ వర్క్ ఏం జరిగింది, ఎంత ఖర్చు పెట్టాము, next action plan each department wise, engineering civil వర్క్తో పాటు మ్యూజియంలో క్యూరేషన్ వర్క్, అట్లాగే బ్యూటిఫికేషన్, ఎలక్ట్రిఫికేషన్, ప్లంబింగ్ అన్నీ కూడా each and every item of వర్క్ని రివ్యూ చేయడం జరుగుతుంది. దీనికి షెడ్యూల్ ఆఫ్ యాక్షన్ తీసుకొని ఆ డేట్స్ ప్రకారంగా రివ్యూ మెకానిజం ప్రతి వీక్ పెట్టుకొని దీన్ని టార్గెటెడ్గా నెక్స్ట్ జూన్ కల్లా కంప్లీట్ చేసి దీన్ని ఓపెన్ చేయాలి అనేది ప్రయారిటైజ్ ఐటమ్గా పెట్టుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఇది మన పిఎం గారి ప్రాజెక్ట్, ప్రయారిటైజ్ ప్రాజెక్ట్ కాబట్టి పిఓ గారు ఇక్కడ, అలాగే ఈఎన్సి గారు, మిగిలిన స్టాఫ్ అంతా, and we have an expertise Shankarrao గారు here from university side, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి అందరూ కూడా టీమ్గా ఈ వర్క్ని ముందుకు తీసుకెళ్లాలని. అలాగే if this project comes here, ఈ ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్ మ్యూజియం అనేది మన ప్రగతి, మన కల్చరు, అలాగే దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ టు the locals వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి eco tourism as well as culture tribe tourism కూడా ఇక్కడ డెవలప్ చేసే అవకాశం పెరుగుతుంది కాబట్టి దీన్ని ప్రయారిటైజ్ ఐటమ్గా పెట్టుకోవడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంలో మన పిఓ గారు చాలా రోజుల నుంచి కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది, చూస్తున్నారు. సమ్ అదర్ కాంట్రాక్చువల్ ఇష్యూస్ వల్ల దీన్ని మనము ముందుకు తీసుకెళ్ళలేకపోయాము. Though it has started in the month of August, October 21లో start అయినప్పటికీ కూడా సమ్ అదర్ ఇష్యూస్ వల్ల దీన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయాం. బట్ ఇప్పుడు పైలట్ బేసిస్ మీద, వార్ఫుట్ బేసిస్ మీద దీన్ని మానిటర్ చేస్తూ క్లోజ్గా ఎండ్ ఆఫ్ జూన్ కల్లా దీన్ని కంప్లీట్ చేసి ఇనాగరేట్ చేయాలన్న ఉద్దేశంతో సమీక్ష చేయడం జరుగుతుంది.